ఒక చిన్న గ్రామంలో ఒక కుక్క ఉండేది. ఆ కుక్కకు తినడానికి అన్నం బాగా దొరికేది. కానీ అది ఎప్పుడూ ఇతర కుక్కలను తక్కువగా చూసేది. ఒకరోజు ఆ కుక్క నది దాటుతుండగా నోట్లో ఒక ముక్క ఎముక పట్టుకొని వెళ్తోంది. నదిలో తన నీడ కనిపించింది. అరే, ఇంకో కుక్క ఎముక పట్టుకొని ఉందే, అది నాకంటే పెద్దది. దాన్ని భయపెట్టి ఆ ఎముకను కూడా తీసుకుంటే నాకు రెండు ఎముకలు దొరుకుతాయి అని అనుకుంది. అలా అనుకుంటూ నోట్లో ఉన్న ఆ ఎముకను వదిలేసి బౌ బౌ అని అరిచింది. వెంటనే ఆ ఎముక నీటి ప్రవాహంలో పడిపోయింది. తన అహంకారం వల్ల తినడానికి దొరికిన ఎముక కూడా పోయిందని అప్పుడు తెలిసింది ఆ కుక్కకు. ఈ కథలోని నీతి ఏమిటంటే, అహంకారంతో విర్రవీగినవాడు తన దగ్గర ఉన్నదాన్ని కూడా కోల్పోతాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని నీతి కథల కోసం మా Venkat neethi kathalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి నీతి కథతో మళ్ళీ కలుద్దాం.